మేడ్చల్ జిల్లా కీసర మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో రోడ్డుపై బైఠాయించి నిరసన కార్యక్రమం చేశారు. ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు కీసర మండల అధ్యక్షులు మహేష్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత రాకముందే Group 1, Group 2, Group 3, HWO, extension officers మొదలగు ఉద్యోగ ఫలితాలు విడుదల చేయడం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తీవ్ర అన్యాయమైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ఎమ్మార్పీఎస్ నాయకులు దీని ద్వారా మాదిగలు మరియు ఉపకులాలకు అలాగే ఎస్సీ వర్గీకరణ కోరుతున్న అన్ని కులాలకు తీవ్ర నష్టం జరుగుతుందని అన్నారు. ఎస్సీ వర్గీకరణ జరిగేంత వరకు ఉద్యోగ నియామకాలు చేపట్టమని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ చేయకుండానే ఉద్యోగ నియామకాలకు సిద్ధపడడం చేపట్టడం దారుణమని అన్నారు. ఉద్యోగ నియామకాల ఫలితాలు వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్రమే కాదు, ఓవరాల్గా భారతదేశం 59 కులాలకు సమానమైన వాటా ప్రకారంగా, నిష్పత్తి ప్రకారంగా ఉద్యోగ అవకాశాలు కల్పించే పోరాటం.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు వెంటనే నిలిపివేయాలి, నిలిపివేయాలి. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు వెంటనే మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ.
కార్యక్రమంలో 11% రిజర్వేషన్ ఇచ్చేంత వరకు కూడా ఎమ్మార్పీఎస్ సంఘం కానీ రాష్ట్ర నాయకత్వం ఆదేశాల మేరకు పోరాటం కొనసాగిస్తూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మాదిగల ఏవైతే ఓట్లు ఉన్నాయో, ఏదైతే జనాభా ఉందో, రాష్ట్ర వ్యాప్తంగా 33 లక్షలకు సంబంధించి ఆ వర్గీకరణ పూర్తి స్థాయిలో వచ్చేంత వరకు కూడా ఎమ్మార్పీఎస్ నాయకత్వంలో ఖచ్చితంగా మేము పోరాటం చేస్తూనే ఉంటాం. ఏదేమైనా కూడా 11% రిజర్వేషన్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిందే. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారి నిర్ణయాన్ని ఏదేమైనా వెనక్కి
మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం.
న్యాయం చేయలేకపోతున్నావు. నువ్వు అగ్రవర్ణ బిడ్డగా ఉండి ఆ రాష్ట్రం వెళ్తూ ఉంటావు. ఈ ఉన్నటువంటి అందరి బిడ్డలకి మా ఉసురు ముట్టు అని చెప్పి చెప్తా ఉన్నాను. ఎందుకంటే మా ABCD వర్గీకరణ జరిగితే ఈ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన ఉద్యోగాలు వస్తే మా మాదిగ బిడ్డలందరూ కూడా ఉద్యోగాలు పోతారు. కాబట్టి ఇది నువ్వు పెద్ద మనసుతో గుర్తించి ఖచ్చితంగా రేపు పొద్దున మా జనాభా ప్రాతిపదికన మీరు గుర్తించినప్పుడే ఆ ఉద్యోగ నియామకాలకు సంబంధించినటువంటి ఫలితాలు అని చెప్పి మేము ఈ సభావేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మా మందకృష్ణ మాదిగ గారి ఇచ్చిన పిలుపు మేరకు గ్రామ గ్రామాన మేమందరం కూడా ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈరోజు కీసర వేదిక మీద కూడా మేమందరం కూడా ఆ అంబేద్కర్ సాక్షిగా ఈరోజు నిరసన వ్యక్తం చేయడం కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మరోసారి ఆలోచన చేయాలి. ఈ విషయంలో మీ విషయం నిర్ణయం వెనక్కి తీసుకోవాలి. మా ఏదైతే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 బిడ్డలు ఎవరైతే ఎగ్జామ్ రాశారో వాళ్ళందరికీ కూడా సరైనటువంటి ఫలితాలు ఇచ్చే ముందు మాకు న్యాయం చేసిన తర్వాతనే ఆ ఫలితాలు వెల్లడించని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై మాదిగ.
మన మందకృష్ణ మాదిగ గారు 30 ఏళ్ల నుండి సుదీర్ఘ పోరాటం చేసుకుంటూ ఇప్పటికీ మన మాదిగ జాతి కాకుండా సబ్బండ వర్గాలకు అందరికీ న్యాయం జరగాలని ఒక పోరాటం చేస్తున్నప్పుడు ABCD వర్గీకరణ చేయకుండా ఈ నోటిఫికేషన్ ఇవ్వడాన్ని మేము అందరం ఖండిస్తున్నాము. ABCD వర్గీకరణ చేసేది కాకుండా మళ్ళీ ఈ జాబ్ల విషయంలో మాకు అన్యాయం చేస్తున్నాడని మేము ధర్నా చేయడం జరుగుతుంది. ఇది ఏంటంటే అందరికీ న్యాయం చేస్తా అని హామీలు ఇచ్చి ఇప్పుడు తప్పుకోవడం సరైన పద్ధతి కాదు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక హోదాలో ఉన్నప్పుడు అందరికీ న్యాయం చేయాలని మేము అందరం కోరుకుంటున్నాము.
కీసర మండలంలోని ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 మరియు మొదలగునవి పోటీ పరీక్షలో వెంటనే పరీక్ష ఫలితాలు విడుదల చేస్తుందని రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. కావున ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ABCD వర్గీకరణ నిర్ణయం కాకముందుకే ఇలాంటి ఫలితాలను విడుదల చేయడం ఇది మాదిగ జాతి సోదరులకు మరియు ఉపకులాలకు తీరని అన్యాయం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఎస్సీలు 43 లక్షల మంది ఉండగా అంతమందికి అన్యాయం చేయడం ఈ రేవంత్ రెడ్డి గారికి సబబు కాదు. కావున మా ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలను వెంటనే ఆపేయాలని ఈ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరిగింది. కావున రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యం ఈ చేస్తున్న నిరసనను సూచన తీసుకొని వెంటనే ఆ గ్రూప్ 1, గ్రూప్ 2 ఫలితాలను ఆపేయాలని కోరుతున్నాం మండల కమిటీ నుంచి.